మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ అంటే విఏఎస్ అందరం చాలా ఇబ్బందికి గురవుతున్నాం సార్. ఇప్పుడు ఫెర్టిలైజర్కి మాకు ఫెర్టిలైజర్ డిస్ట్రిబ్యూట్
ఏరియా కూడా ఎవరికి కొత్తే కాబట్టి ఇచ్చిన రైతులందరూ కొత్త, వాళ్ళకి ఎలా మేనేజ్ చేయాలన్నా మాకు తెలియదు. చేసేంత టైం కూడా మాకు ఇవ్వడం లేదు.
50% మంది రైతులు భూమి యజమానుల పేరు మీద భూమి ఉంటుంది సార్ ఊర్లోన. రైతు 100 మంది రైతులు దున్నుకుంటారు ఆ భూముల్ని. ఆ 100 మంది రైతులకే మేము ఇస్తాం కదా ఎరువు ఎన్నిసార్లు ఇచ్చినా సరే. ఈయన అలా కాదు, ఈ క్రాప్ బుకింగ్ ఎవరు చేశారంటే యజమాని పేరు మీద ఈ క్రాప్ బుకింగ్ అవుతుంది. మీరు తీసుకొచ్చి అదే పట్టుకొని మీరు వాళ్ళకి ఇచ్చారా ఎరువు లేదా అంటే ఊర్లో దున్నుకున్న రైతులకి ఇస్తున్నాం సార్. మేము 100 మంది ఉంటే 100 మందికి ఇస్తున్నాం. వాళ్ళకి ఎన్నిసార్లు సరిపడి యూరియా అంటే వాళ్ళు ఎన్నిసార్లు అడగరు కదా, మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయరు కదా.
సార్ ఇక్కడ సార్ విఏఏ కానీ విహెచ్ఏ కానీ ఎవరో బయట బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి ఏటి లేవు సార్. ఇస్తే ఒక రైతుకి ఇస్తారు తప్ప ఇంకా అంతకన్నా ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు సార్.
సార్, వచ్చే యూరియాలో కూడా ఈ నాయకుడు మన ఎమ్మెల్యే దగ్గర నుంచి కాల్స్ వస్తున్నాయి సార్.
ఉన్న వాస్తవం అయితే. వాళ్ళు పట్టుకెళ్ళిన డబ్బులు 2-3 నెలలు.
ఒకే ఊర్లో 10 మంది లీడర్స్ ఉంటున్నారు సార్.
దౌర్జన్యంగా తీసుకొని డబ్బులు ఇవ్వట్లేదు సార్.
అందరికీ మేము ఇవ్వాల్సి వస్తుంది. ఆ డబ్బులు కూడా కాయాల్సి వస్తుంది. ఓపెన్ గా చెప్పాలి.
సార్, ప్రైవేట్ డీలర్ ఇచ్చిన బస్తాకు కూడా అది ఎవరికి ఇచ్చారని మాకు తెలియజేయమంటే మేము ఎలా తెలియజేస్తాం సార్? అది ఎవరికి ఇచ్చారో మాకు ఎలా తెలుస్తుంది? తీసుకున్నాడు తీసుకున్నాడు అని చెప్తాడా సార్ ఎవరైనా?
కాబట్టి మేము వచ్చి మా ప్రాబ్లమ్ తెలియజేయడానికి వచ్చాము.
సేవా కేంద్రాల ద్వారా గత 5 సంవత్సరాల కంటే ఇప్పుడు ఎక్కువ వేస్తున్నాం సార్. తిరిగి మళ్ళీ అంటే మేము మన గవర్నమెంట్ క్రైటీరియా ఏంటంటే 50% మాత్రమే రైతు సేవా కేంద్రం ద్వారా మనం ఇవ్వగలం సార్. ఇప్పుడు ఏంటంటే మనం 50% కంటే ఎక్కువ ఇచ్చేస్తున్నాం, అయినా కూడా మళ్ళీ మమ్మల్ని ప్రైవేట్ షాపులు పంపించట్లేదు.
సార్, ఇప్పుడు యూరియా షార్ట్ ఏదైతే ఉందో ప్రాబ్లమ్ విలేజ్ లెవెల్లో చాలా సెన్సిటివ్ ఉంది సార్ విషయం. ఆ సెన్సిటివ్ ఇష్యూస్ అనేవి అక్కడ వరకు వెళ్ళట్లేదు సార్.
మొత్తం ఏ ప్రాబ్లం వచ్చినా విఏ మీద పడిపోతుంది, మిగిలిన వాళ్ళు చెప్తారు.
వాళ్ళు డైరెక్ట్గా ఏం చెప్తున్నారు అది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, కానీ చాలా పొలిటికల్గా కావచ్చు, విలేజ్లో ఉన్న పరిస్థితులు వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు రైతులందరూ కూడా. అది చాలా సెన్సిటివ్ మ్యాటర్. దాన్ని మేము డీల్ చేయడం కింద వరకు అని అంటే చాలా కష్టంగా ఉంది సార్, మా వల్ల కావట్లేదు అంతే.
మళ్ళీ ఏంటంటే సార్ మాకు ఉద్యోగం
సచివాలయంలో పనిచేస్తున్న విఏఏ, బీహెచ్ఏలు శ్రీకాకుళం జిల్లాలో పోరుబాట పట్టారు. పగలు ఏ రైతులకు ఇబ్బంది లేకుండా విధులు నిర్వహించి రాత్రి 8 గంటల సమయంలో జిల్లా నలుమూలల నుంచి వారంతా కలెక్టరేట్కు చేరుకున్నారు. అందులో మహిళా ఉద్యోగులందరూ ఉండటంతో ఒక్కసారిగా కలవరం మొదలైంది. సచివాలయ ఉద్యోగులకు కేటాయించిన విధులు కాకుండా ఎరువు డ్యూటీలు అప్పగించి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారంటూ ఆవేదన చెందారు. సచివాలయంలో ఎరువుల పంపిణీ అంటేనే భయమేస్తుందంటూ ఏకరువు పెట్టారు. గ్రామీణ భాషలో ఎరువు డ్యూటీ అంటే అరువు చాకిరీ అని నానుడని, అటువంటి విధులు మాకొద్దు బాబోయ్ అంటూ మొరపెట్టుకున్నారు. రైతులకు వ్యవసాయ పరంగా సేవలందిస్తాం తప్ప ఎరువులు అమ్మడం, ధాన్యం కొనుగోలు చేయడం వంటి వ్యాపారుల అవతారం ఎత్తలేమంటూ శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయం వద్ద స్పష్టం చేశారు. మూకుమ్మడిగా కలెక్టరేట్ వద్దకు చేరుకోవడంతో గందరగోళం నెలకొంది. రాజకీయ నాయకులు చెప్పిన ప్రకారం ఎరువుల స్లిప్పులు ఇవ్వకపోతే బదిలీలు చేస్తామని చోటా నేతలు సైతం హెచ్చరించడం, చెప్పుకోలేని భాషలో కొందరి నుంచి తిట్ల పురాణాన్ని ఎదుర్కొంటున్నామని మహిళా ఉద్యోగులు ఆవేదన వెళ్లగక్కారు. రెవెన్యూ పోలీసులు కూడా లేకుండా పంపిణీ చేయాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముందు వాపోయారు. గత కొన్ని రోజులుగా యూరియా, డిఏపి పంపిణీలో ఎదుర్కొంటున్న సమస్యలను ఎవరి వద్ద విన్నవించినా ఫలితం లేకపోవడంతోనే కలెక్టర్ వద్ద తమ గోడును వెళ్లగక్కేందుకు వచ్చామని, ఎరువులు గతం కంటే అధికంగా ప్రభుత్వం అందించిందన్నారు. పంపిణీలో ఏర్పడిన సమస్యలను తమపై రుద్దవద్దంటున్నారు. 6.5 ఏళ్లుగా సేవలందిస్తున్న పదోన్నతులు లేకపోవడం కాకుండా రైతులు, ప్రజాప్రతినిధుల నుంచి చీవాట్లు, చీదరింపులతో ఆత్మస్థైర్యాన్ని కోల్పోతున్నామని ఆవేదనను వెళ్లగక్కారు. అయినప్పటికీ ప్రభుత్వం ఆశిస్తున్న, ఆదేశిస్తున్న పథకాలందించి రైతు రాజు అనే దానికి కట్టుబడి ఉంటామన్నారు. జిల్లాలో పనిచేస్తున్న 567 మందిలో 67% మంది మహిళలే విఏఏ, విహెచ్ఏలుగా విధులు నిర్వహిస్తున్నామని వాపోయారు. ఓవైపు ఈ నెలాఖరులోగా ఈ క్రాఫ్ నమోదు చేయాలని ఓవైపు ఒత్తిడి ఉండగా, మరోవైపు పింఛన్ల పంపిణీ సకాలంలో నిర్వహించాలని ఆదేశాలు, ఎరువులు విక్రయాలు కూడా తామే చేయాలంటే ఎక్కడ సాధ్యమంటూ ఏకరువు పెట్టారు. కలెక్టర్ సైతం వారితో చర్చించి తరువాత దీనిపై నిర్ణయం తీసుకుందామని మాట దాటవేశారు. మరోసారి విఏఓలతో సంప్రదించి రైతులకి న్యాయం చేకూర్చాలని వారు అంటున్నారు.
అంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా సార్, మీరు మమ్మల్ని ఫస్ట్ నమ్మాలి సార్. వాళ్ళు నమ్ముతున్నారు సార్, అందులో రాంగ్ ఉంటుంది, రైట్ ఉంటుంది సార్. మేము మాత్రం ఓన్లీ ఫార్మర్స్ కోసమే కదా సార్ ఉన్నది జాబ్లో. మేము ఎందుకు సార్ తప్పు చేస్తాము?
బట్ కానీ ఇప్పుడు ఒక విఆర్ఓ ఒక
As of now we may not change, but next year కైనా ఇది టోటల్ గా విఏఎస్ మీద యూరియా అనే అది. అదే that's what sir. ఏంటంటే ఇప్పుడు సొసైటీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనకి ఫెర్టిలైజర్ ఇచ్చే ఓన్లీ ఖరీఫ్ సీజన్లో ఇస్తాం సార్ ఫెర్టిలైజర్ అనేది. అంటే మినిమం 2 మంత్స్ లేదా మ్యాక్సిమం 3 మంత్స్. దాని మించి యూరియా డిస్ట్రిబ్యూషన్ అనేది ఉండదు. అప్పుడు వైడ్ ప్రొక్యూర్మెంట్ అప్పుడు 3 మంత్స్.
I will call them also. నేను కూడా ఈ రోజు రాత్రి మొత్తం నేను కూడా పనిచేస్తాను. I know few of you VAs personally, I know very good. I call them also. Call చేస్తే ఎలా చేయాలి నేను కూడా రాస్తాను, నేను కూడా రెడీగా వస్తాను. Please come tomorrow 12 o'clock.
ఈ ఒక్క సీజన్కి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మనం కొంత ఒకేసారి సార్ మనం ఎక్స్టెన్షన్ వర్క్ అసలు పూర్తిగా లాస్ట్ ఇయర్స్ నుంచి లేదు సార్. సడన్గా మీరు రైతుకి 75 kgs వెయ్యండి అంటే సార్, 85 80 75 80 అంటే సార్ ఏ రైతు యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేడు సార్. మనం చెప్తున్నా కూడా అంటే ఎక్కువ ఇబ్బందిగా ఉంది సార్ మనకి.
Whatever
శ్రీకాకుళం జిల్లాలో గ్రామ సచివాలయ వ్యవసాయ కార్యదర్శులు చేపట్టిన ఆందోళన రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి చేరింది. సీఎం కార్యాలయం నుంచి సచివాలయ కార్యదర్శులు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చే సమస్యలపై కలెక్టర్ నుంచి సేకరించినట్టు భోగట్టా. ఈ తరుణంలో శనివారం విజయనగరంలో భారీ సభ నిర్వహిస్తూ వారి కార్యాచరణ ప్రణాళికలపై చర్చించనున్నారు.